హాయ్ వ్యూవర్స్, చాలా రోజులుగా కూడా మనం బంగారం రేటు దారుణంగా పెరిగిపోయింది అని వింటూ ఉన్నాము. అసలు ఆకాశాన్ని తాకిన బంగారం ధర మాత్రం ఒక్కసారే ఢమాల్మని పడిపోయిందని చెప్పుకోవచ్చు. అసలు ఇంత తక్కువ ధర అయితే మాత్రము గతంలో ఎన్నడూ మనకి తగ్గినట్టుగా కనిపించలేదు. బట్ ఇప్పుడు ఈ వేళటికి చూసుకుంటే మనకి పదహారు పదిహేడు తేదీల్లోని ఆల్మోస్ట్ బంగారం రేటు చాలా తగ్గిపోయింది. బంగారం కొనే వాళ్ళకి మాత్రము ఇది నిజంగానే శుభసూచికగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే ఈరోజు మాత్రము ఆల్మోస్ట్ ఆల్ బంగారం దుకాణాల దగ్గర చాలా మంది క్రిక్కిరిసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరి ఇది ఈ రోజే ఉంటుందా, మరి కాసేపట్లో పెరుగుతుందా, మరి రేపటికి కూడా ఇలాగే తగ్గుముఖం పట్టే ఛాన్స్ ఉందా, లేదంటే మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉందా అనేది అయితే మాత్రం మనకు ఒక రకంగా సస్పెన్సే ఉంది. ఎందుకంటే షేర్స్లోనే అప్ అండ్ డౌన్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే మాత్రము బంగారం ధర చాలా వరకు తగ్గిందనే చెప్పుకోవాలి. ప్రస్తుతానికి చూసుకుంటే ఇంచుమించుగాను ఆ గోల్డ్ ధర ఈరోజు ఆ తులం ధర పైన నూట పది రూపాయలు తగ్గినట్లు కనిపిస్తుంది. అలాగే సిల్వర్ మీద కూడా కేజీకి రెండు వేల రూపాయలు తగ్గినట్లుగా కనిపిస్తుంది. మరి ప్రస్తుతం చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు అంటే పది గ్రాముల బంగారం ధర నూట పది రూపాయలు తగ్గిన నేపథ్యంలో మనకి లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఉంది. ఇప్పటికి నేను చెప్తున్నప్పటికీ ఇంకా ఇప్పుడు తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది, మరి కాసేపటికి కూడా ఇంకా డౌన్ అవుతుంది అని చెప్పేసి అయితే మార్కెట్స్ చెప్తూ ఉన్నాయి. అలాగే మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర విషయానికి వస్తే ఆ పది గ్రాముల బంగారం ధర పైన వంద రూపాయలు ఆల్మోస్ట్ తగ్గినట్లుగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు జస్ట్ తగ్గింది, ఆల్మోస్ట్ ఉదయం నుంచి తగ్గుతూ వస్తూ ఉంది, మళ్ళీ ఇప్పుడు కూడా తగ్గింది ఒక లక్ష పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు. సో మొన్నటి వరకు చూసుకుంటే మనకి లక్ష నలభై ఐదు వేల పైచిలుకుంది. ఇది పూర్తి స్థాయిలో పెరుగుతూ పోతానే ఉంది, ఇంచుమించు రెండు లక్షలు అయిపోతుంది అని చెప్పేసి అయితే మాత్రం ప్రజలందరూ కూడా తీవ్ర స్థాయిలో ఆందోళన పడ్డ పరిస్థితి చూసాము. అలాగే దీపావళి సమయంలోని అసలు గోల్డ్ కొనుక్కోవాలని ఆశపడిన వారెవ్వరూ కూడా ఆల్మోస్ట్ గోల్డ్ వందకి మినిమం తొంభై శాతం గోల్డ్ కొనుక్కునే వాళ్ళందరూ కూడాను వందకి ఇరవై శాతం ముప్పై శాతం శాతానికి వచ్చేసారంటే ఆల్మోస్ట్ ఒక యాభై శాతం నలభై శాతం మంది అసలు గోల్డ్ కొనుక్కోవడానికే మొగ్గు చూపలేదు. అంత తీవ్ర స్థాయిలోన బంగారం ధర పెరిగిపోయి ఉంది. మరి ఇప్పుడైతే మాత్రము ప్రస్తుతానికి లక్ష పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు, బట్ ఇంకా తగ్గే ఛాన్స్ ఉంటుంది కాసేపటికి. సో లక్ష పద్నాలుగు వేలు అంటే ఇంచుమించుగా ఇంకా లక్ష రూపాయలు వచ్చేస్తుంది. ఇంకా దిగితే ఇంకా మంచిది అన్నట్టుగా అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఈ విషయానికి చూసుకుంటే వెండిలో కూడాను భారీ తగ్గింపు కనిపిస్తుంది. కేజీకి రెండు వేలు అంటే చాలా వరకు తగ్గినట్లే. ఎందుకంటే వెండి కన్నా బంగారం రేట్ ఇంకా హై రేంజ్లో ఉంది, ఇది ఆల్మోస్ట్ టూ ల్యాక్స్కి చేరుకుంది అని మనం గతంలో మాట్లాడుకున్నాము. బట్ ఇది ఏంటంటే ఇప్పుడు రెండు వేలు తగ్గింది అని అంటే ఇది కూడా రెండు లక్షలు ఉన్నది లక్ష నలభైకి లక్ష ముప్పైకి అట్లా వచ్చేసే ఛాన్స్ కూడా ఉంది కిలో ధర. మరి ఇదైతే మాత్రము ప్రతి ఒక్కరికి కూడా గోల్డెన్ ఛాన్స్గా చెప్పుకోవచ్చు. ఎవరైనా బంగారం కొనాలి అని చెప్పేసి అనుకుంటే మాత్రము ఈ మధ్య కాలంలో బంగారం కొనడానికి వెయిట్ చేస్తున్నా, అలాగే చాలామందికి ఏప్రిల్ మాసంలోని ఇలా ఇంకా పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఏప్రిల్ మాసంలో మా పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతూ ఉంటాయి, ఇంతకు ముందర నిశ్చితార్థాలు కూడా ఉంటాయి. కాబట్టి బంగారం కొనాలని ప్లానింగ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ రోజైతే ఆల్మోస్ట్ షాప్స్ అన్నిటిలో కూడాను వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఆ బిజినెస్ మెన్స్ కూడా చెప్తున్నారు, అంటే గోల్డ్ దుకాణదారులు, వ్యాపారస్తులు చెప్తూ ఉన్నారు, ఇప్పుడే కొంచెం తగ్గింది కాబట్టి ఇది మళ్ళీ అటు ఇటు పెరిగే ఛాన్స్ ఏమైనా ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే తగ్గుముఖం పడుతూ వస్తుంది. ఎవరైనా కొనుక్కోవాలంటే ఇదే బెస్ట్ ఆఫరు, ఇప్పుడే కొనుక్కునే ప్రయత్నం చేయండి అని చెప్తున్నారు. అలాగే కొన్ని షాప్స్ చిన్న చిన్న ఆఫర్స్ కూడా పెడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా బంగారం కొనడానికి ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళు ఆఫర్స్ ఉంటే ఇంకొంచెం రావడానికి అట్రాక్ట్ అయ్యి వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో ఆఫర్స్ కూడా పెడుతూ ఉన్నారు. మరి ఎవరైనా కొనుక్కునే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఛాన్స్ని అయితే మిస్ చేసుకోవద్దు అని నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ బంగారానికి సంబంధించిన నిపుణులు అయితే మాత్రం చెప్తూనే ఎంత ముందు హెచ్చరించారు. బట్ ఇప్పుడు వాళ్ళే చెప్తూ ఉన్నారు కొంచెం కొనుక్కోవడానికి ట్రై చేయండి, ఇప్పుడు పర్వాలేదు అని చెప్పేసి. మరి మళ్ళా తర్వాత ఎట్లా ఉంటుందన్నది తెలియదు కాబట్టి సో ఈ ఆఫర్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వినియోగించుకుంటే మంచిదే అని చెప్పేసి అంటున్నారు.